ఇదంతా నా సామానేనా? షిఫ్ట్ చేసేటప్పుడు అయినా నేను ఇద్దరం కలిసి చదివినాం, కానీ ఇప్పుడు చాలా కష్టం అవుతుంది కావచ్చు నాకు ఒక్కదానికి చదవడం. ఎలా అసలు? అమ్మో, నా వల్ల అయ్యేటట్లేదు. అబ్బా, ఈ సామాన్ అంతా నాదేనా? అసలు ఎప్పుడు కొన్నా నేను సామాన్ ఇది? అసలు అర్థం కావట్లేదు. అయినా కానీ వారానికి ఒకసారి మార్కెట్కి వెళ్ళి రావడమేనే, నచ్చిందల్లా కొనుక్క రావడం సామాన్ కాదా మరి? అయినా కానీ ఇద్దరం కలిసి ఆ రూమ్లో చదివితే అర్థం కాలేదు, కానీ ఇక్కడ వచ్చినాక నా తాళ్ళ ప్రాణం పీక్కొచ్చేటట్టు ఉంది. అయినా కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అల్లా వట్టి చేతులతో అయితే రాము కదా, నచ్చిందల్లా ఏదో ఒకటి తీసుకొచ్చుకోవడమేనే మన పని, ఇక కాదా ఈ సామాను? అయినా కానీ సామాను ఉంటే ఉండని, కానీ సదరడం ఎలా అసలు? ఒక ఐడియా, ఆయనకు ఫోన్ చేద్దాం, రమ్మందాం. సరే ఫోన్ చేద్దాం. హలో,
హలో,
ఎక్కడున్నావు? దింపేళ్తే అయిపోతుందా నన్ను? ఈ సామాన్ ఎవరు చదరాలి?
సామాన్ చదువుడా అంటే నేను వచ్చి చదువునా? అంటే నా పని ఎవరు చేయాలి?
రా. నీ పని నువ్వు చూసుకో, కానీ మరి నువ్వు రాకపోయినా పర్లేదు, కానీ ఇద్దరు కూలీలనైతే పంపువా ప్లీజ్?
అబ్బా అబ్బా అబ్బా, ఏం దొరికినవే నాకు. ఇద్దరు కైకిలోళ్ళని ఇస్తే ఇంట్లో సామాన్ చదువుతావా? ఆహా, వాళ్ళు చదువుకుంటుంటే నువ్వు ఫ్యాన్ వేసుకొని అనుకుంటా.
పంపు. అయితే ఇది అంత ఎవరు చదరాలి? నా వల్లనైతే అస్సలు కాదు, చాలా డస్ట్ ఉంది తెలుసా ఇక్కడ.
సరే బుజ్జి, ఇగో కైకిలోళ్ళు అంటే దొరకరు కానీ ఇయ్యాల కొన్ని, రేపు కొన్ని, ఎల్లుండి కొన్ని, అట్లా ఓ నెల రోజులు చదువు. నిన్నేమన్నా అంటే అడుగు, సరేనా?
నా వల్లనైతే కాదు, నువ్వైనా రా, లేకపోతే ఇద్దరు కైకిలోళ్ళనైనా పంపించాల్సిందే. నా వల్ల కాదు ఇది, నాకు ముందే డస్ట్ ఎలర్జీ.
ఎక్కడ పని ఉండదు లేదా నీకు? చక్కగా చదువుకో సామాను.
అంతేనంటవా?
కాకపోతే ఏం మరి?
నువ్వు రా
ఏ నాకు పని ఉన్నది ఒక.
అయితే. రావా ఇంటికి ఇప్పుడు?
ఏ రాను,
కైకిలోళ్ళను కూడా పంపించావా?
పంపియా, చక్కగా చదువుకో.
ఆహా, అయితే నేను చెప్పేది విను, నైట్ ఇంటికి వస్తావు కదా, అప్పుడు చెప్తాను నీ సంగతి.
సరే చూస్తుంది.
ఓకే మరి. బా, ఈ సామాన్ ఇప్పుడు ఎట్లా చదవడం, ఇది అంతా నా వల్ల అయిద్దా? మధ్యలో ఇదొకటి, దీన్ని అప్పుడెప్పుడో ఇన్స్టా రీల్స్ కోసం కొన్న 1500 రూపాయలు పెట్టి, దీనివల్ల ఒక్క రీల్ చేసింది కూడా లేదు. ఇప్పుడు నాకు అవసరం లేదు, నువ్వు పక్కకు పోయేది.
అవును, ఇది నేను మొన్న పెళ్ళికి వెళ్ళే ఫంక్షన్లో ఎంత వెతికినా దొరకలేదు. ఇది ఇప్పుడు దొరికింది. ఇది ఎంతో చాలా ఇష్టంగా 3000 రూపీస్ పెట్టి కొన్నా ఇది ఫంక్షన్ కోసం. కానీ అవసరానికి దొరకలే. నువ్వు నాకు అవసరానికి దొరకలేదు కాబట్టి నువ్వు నాకు వద్దు, నువ్వు కూడా వెళ్ళు. అవసరానికి ఏది దొరకది, కావాలన్నప్పుడు ఏం రావు, కానీ అవసరం లేనప్పుడు అన్నీ వస్తాయి. అగో, నేను తాపతప్పకి ఎందుకు బయటికి వెళ్తాన్నా? సామాన్ చదరాలి కదా. అబ్బా అబ్బా, ఇప్పుడు అర్థమైంది నాకు ఎందుకు బయటికి వెళ్తున్నానో తాపతాపకు. ఇంకా ఫ్యాన్లు అయినా ఫిట్ చేయొద్దా? జట మొకపోడు దరిద్రుడు. బా, ఎట్లా ఎగడమో ఏందో వింతోటి అసలు అర్థం అవ్వట్లేదు. ఫ్యాన్లు ఫిట్ చేస్తే నేను హ్యాపీగా చల్లగుండి ఒక రోజు రెండు రోజుల బట్టలు అన్నీ సామాన్ అంతా చదురుకుంది కదా. ఇప్పుడు ఎలా ఈ ఫ్యాన్ లేనిది ఇది సదరడం అయితే నా వల్ల కాదు.
అయిపోయి.
విన్ని ఇంటికి రాని చెప్తా నేను.